హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. నువ్వులు పల్లీలతో ఎలా లడ్డు ప్రిపేర్ చేస్తానో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను అండి. ఒక కప్పు పల్లీలు తీసుకొని ఇలా పల్లీల నుంచి తొక్క వేరైనంత వరకు ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే కప్పుతో నువ్వులను కూడా తీసుకొని నువ్వులు చిటపట్లాడినంత వరకు ఫ్రై చేసి పక్కన పెట్టేయాలి. ఇప్పుడు పల్లీలకు ఉన్న పొట్టుని తీసేసి ఇలా మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. బరకగా గ్రైండ్ చేసుకుంటే బాగుంటుందండి. దీన్ని వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు నువ్వులను కూడా మిక్సీ జార్లో వేసుకొని ఇవి కూడా కొంచెం బరగ్గా గ్రైండ్ చేసుకోవాలి. కొద్దిగా నువ్వులు ఉంచుకోండి, అది కూడా దీంట్లోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే పల్లీలు నువ్వులు తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు వరకు బెల్లం తీసుకొని ఉంచి నువ్వులు కూడా దాంట్లో వేసి ఇలా పేస్ట్లా చేసుకోవాలండి. ఇప్పుడు వీటన్నింటిని బాగా మిక్స్ చేసుకొని ఇలా ఉండ వచ్చిన తర్వాత ఉండలా ప్రిపేర్ చేసేయడమేనండి. చాలా సింపుల్గా అయిపోతుంది. రోజుకో లడ్డు పిల్లలకి ఇచ్చిన పెద్దవాళ్ళు తిన్న చాలా హెల్తీగా ఉంటారండి. మీరు ఒకసారి ట్రై చేయండి. Thanks for watching. Please subscribe my channel.